యూట్యూబ్ ప్రేక్షకులకు నా నమస్కారము. ఇది కనిపించేది మరుగుమందులో చెట్టమ్మ. ఇది ఒక్కసారి పెడితే చాలమ్మ, మనకు ఎవరైనా వశం అవ్వాల్సిందే. స్త్రీలకు పురుషులకు కానీ మీరు ఎవరినైతే వశం చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళని మీరు వశం చేసుకోవచ్చు తల్లి. 100% గ్యారెంటీగా ఇస్తాము. దీంట్లో ఎలాంటి మోసాలు ఉండవమ్మా. ఒక్కసారి పెడితే చాలు నాన్న, మీ వెనకాల కుక్కలాగా తిరుగుతారు. ఒక్కసారి పెడితే చాలు నాన్న, మీ వెనకాల కుక్కలాగా తిరుగుతారు. విడిపోయిన భార్యాభర్తలైనా, విడిపోయిన లవర్స్ అయినా, మరియు మీరు కోరుకున్న వ్యక్తులని మీ వశం చేసుకోవచ్చు తల్లి. ఒక్కసారి పెడితే చాలు నాన్న, దీంట్లో ఎలాంటి మోసాలు ఉండవు. స్వయంగా మా చేతులతోటి తయారు చేసి మేమే ఇస్తాం నాన్న, మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఒక్కసారి పెడితే మీ వెనకాల కుక్కలాగా తిరుగుతారు. ఇది వచ్చేసి తలకు కానీ, బట్టలకు కానీ, చెప్పులకు కానీ, మరియు ఒంటికి కానీ, వాళ్ళు ముట్టుకునే వస్తువులకు కానీ, తినే తాగే దాంట్లో పెట్టొచ్చు నాన్న. మీరు ఒక్కసారి పెడితే చాలు నాన్న, మీ వెనకాల కుక్కలాగా తిరుగుతారు. బట్టలకైనా పెట్టొచ్చు, చెప్పులకైనా పెట్టొచ్చు, మరియు వాళ్ళు ముట్టుకునే.